హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము Telanganaలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్ని బిల్డింగ్లు కట్టారు, అసలు ఎంతమందికి ఇచ్చారు అని చూసుకుంటే అయితే చాలామందికి డబల్ బెడ్రూమ్లు అయితే రాలేదు. మరి డబల్ బెడ్రూమ్లు అయితే కట్టిరా కట్టలేదంటే కట్టారు, కానీ అవి ఎక్కడున్నాయో ఇప్పుడైతే మనం ఉన్న లొకేషన్లో కండ్లకొయ్య, ఇది వచ్చేసి నియర్ బై గండిమైసమ్మ దాటిన తర్వాత వయా మేడ్చల్ ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో అయితే ఇవైతే ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం వీటిని.
అక్కడ కనిపిస్తున్నాయి కదా, అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అక్కడ మాత్రం ఎవరు లేరు. దాదాపుగా ఇండ్లు అయితే ఒక ఫ్లోర్కు మాత్రం 5 ప్లాట్లు అలా ఉన్నాయి ఒక ఫ్లోర్కు. అలా చూసుకుంటే ఇక్కడ నాకు తెలిసి మాత్రం ఒక 1000 వరకు, 1000 వరకు ఉంటాయి ఖచ్చితంగా. కానీ ఒక్కరు కూడా ఉన్న పరిస్థితి అయితే లేదు. అసలు ఇలా ఎందుకు కట్టి భవనాలు వదిలేస్తారేమో తెలీదు. కనీసం ఇల్లు లేని వాళ్ళకు తొందరగా ఇస్తే వాళ్ళకన్నా బాగుండేది. కానీ ఇలా కట్టి వదిలేయడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఇలా కట్టే బదులు కట్టకుండా ఉండడమే బెటరు.
గతంలో పెద్ద తప్పంటే ఇదే, ఇండ్లు ఇవ్వకపోవడం.
ఇది కొంచెం గత ప్రభుత్వానికి మైనస్ పాయింట్ అయిందని కూడా ఇది కూడా ఒక కారణము. ఒక కారణం ఏంటి చెప్పాలంటే ఇదే ఒక పెద్ద కారణము. ఎందుకంటే ఇల్లు లేకుండా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చింటే మాత్రము చాలా హ్యాపీగా ఉండు. ఇలా కట్టి భవనాలు అనవసరంగా పెట్టడం ఏమీ రాదు. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you so much.